ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏపీలోని ప్రధాన పార్టీల వైఖరిపై A P Congress chief Y S Sharmila తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తెలుగు వ్యక్తి అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వకుండా bjp, ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి ఓటు వేయడం ద్వారా tdp, వైసీపీ, janasena పార్టీలు తెలుగు జాతికి తీరని ద్రోహం చేశాయని ఆమె తీవ్రంగా ఆరోపించారు. ఈ చర్యను తెలుగు జాతికి చీకటి రోజుగా ఆమె అభివర్ణించారు.
తెలుగు జాతికి నేడు చీకటి రోజు. ఆత్మ గౌరవమే అజెండా అని tdp, పదవుల కన్నా జాతి ప్రయోజనం ముఖ్యమని janasena, తెలుగే లెస్స అని చిలక పలుకులు పలికిన వైసీపీ తెలుగు జాతికి చేసింది నేడు తీరని ద్రోహం. రాజకీయాలకు అతీతంగా అత్యున్నత పదవికి తెలుగు బిడ్డ పోటీ పడితే ఆర్ఎస్ఎస్ వాడికి ఓటు వేయించిన మూడు పార్టీల అధ్యక్షులు చరిత్రహీనులు. తెలుగు ప్రజల ప్రయోజనాల కన్నా స్వలాభమే ధ్యేయంగా మతపిచ్చి మోదీ మోకాళ్ళొత్తడమే లక్ష్యంగా tdp, వైసీపీ, janasena చేసిన నీచ రాజకీయాలను చరిత్ర ఎన్నటికీ క్షమించదు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో bjp, ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి tdp, వైసీపీ, janasena పార్టీలు ఓటు వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగు బిడ్డ న్యాయ నిపుణుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఓటు వేయకపోవడం అత్యంత బాధాకరం. తెలుగు పార్టీలు తెలుగు బిడ్డకు మద్దతుగా నిలవకపోవడం అత్యంత దురదృష్టకరం. జాతీయ స్థాయిలో తెలుగు జాతికి జరిగిన ఘోర అవమానం. చంద్రబాబుని, జగన్మోహన్ రెడ్డిని, పవన్ కళ్యాణ్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. తెలుగు ప్రజల ఆత్మగౌరవం కంటే మోదీతో స్వప్రయోజనమే మీకు ముఖ్యమా? పోటీలు పడి మోదీ దగ్గర మోకరిల్లాల్సిన కర్మ ఎందుకు పట్టింది? రాష్ట్రానికి bjp చేసిన మోసం మీకు కనిపించలేదా? పది ఏళ్లు ప్రత్యేక హోదా ఇస్తామని నమ్మించి గొంతు కోసిన విధానం గుర్తుకు రాలేదా? ఢిల్లీని మించిన రాజధాని కడతామని పదకొండు ఏళ్లుగా దగా పడ్డామని అనిపించలేదా? రాష్ట్ర జీవనాడి పోలవరంలో జీవం తీసేస్తే మీలో చలనం లేదా? విశాఖ స్టీల్ను పబ్లిక్గా అమ్ముతుంటే మీకు రోషం లేదా? దీనికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు ఎలాగో కీలుబొమ్మలో, కనీసం సుదర్శన్ రెడ్డిని గెలిపించుకుంటే రాష్ట్రం గురించి అడిగే స్వరం ఢిల్లీలో ఉండేదన్నా సోయ లేకపోవడం బాధాకరం. కూటమి పార్టీలతో తోడుగా పోటీపడి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసినందుకు వైసీపీ సిగ్గుపడాలి. ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్షాల అభ్యర్థిని కాదని అధికార పక్షానికి మద్దతు ఇవ్వడం ప్రపంచంలోనే ఇదొక వింత. ఇక రాష్ట్రంలో వైసీపీకి ప్రతిపక్షం ప్రజల పక్షం అని చెప్పుకోవడానికి అర్హత లేదు. అపోజిషన్ ముసుగులో రాష్ట్రంలో జగన్ కూడా bjp పక్షమే, బీజేపీకి అవసరమైనప్పుడు పనికొచ్చే పక్షమే. ఐదేళ్లలో దోచుకున్నది దాచుకోవడానికి కేంద్రానికి బానిసే అయ్యారు. కేసులకు భయపడి మోదీకి దాసోహం అన్నారు. తనను తాను రక్షించుకునేందుకు దత్తపుత్రుడిగా అవతారం ఎత్తి తెలుగు జాతికి జగన్ నేడు చేసింది తీరని ద్రోహమే అంటూ షర్మిల నిప్పులు చెరిగారు.